బీహార్లో సిడబ్ల్యూసీ సమావేశం జరుగుతుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పాట్నాలో సమావేశం నిర్వహిస్తుంది. బీహార్ ఎన్నికల్లో ప్రచార వ్యూహం, ఓట్ చోరీ, సెర్ పార్టీ సంస్థాగత మార్పులపై సిడబ్ల్యూసీలో చర్చించనున్నారు. సమావేశానికి ఏఐసీసీ చీఫ్ ఖర్గే, రాహుల్, సోనియా, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు పాల్గొన్నారు. సిడబ్ల్యూసీ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్, మంత్రులు పాల్గొన్నారు. ఇటు బీహార్లో సిడబ్ల్యూసీ సమావేశం జరుగుతుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పాట్నాలో సమావేశం నిర్వహిస్తుంది. బీహార్ ఎన్నికల్లో ప్రచార వ్యూహం, ఓట్ చోరీ, ఎస్ఐఆర్, పార్టీ సంస్థాగత మార్పులపై సిడబ్ల్యూసీలో చర్చించనున్నారు. సమావేశానికి ఏఐసీసీ చీఫ్ ఖర్గే, రాహుల్, సోనియా గాంధీ, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు పాల్గొన్నారు. సిడబ్ల్యూసీ సమావేశంలో తెలంగాణ సీఎం రేవంత్, మంత్రులు పాల్గొన్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, బీహార్లో జరుగుతున్న సిడబ్ల్యూసీ సమావేశానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన సిడబ్ల్యూసి సమావేశం పాట్నాలో జరుగుతుంది. బీహార్ ఎన్నికలు మరికొద్ది నెలల్లో రానున్న నేపథ్యంలో ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశం అక్కడ జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఇప్పటికే బీహార్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనేది కూడా రాహుల్ గాంధీ పట్టుదలతో ఉన్నారు. ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో కాంగ్రెస్ రాష్ట్ర పాలిత ముఖ్యమంత్రులతో పాటు రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, ముఖ్యమైన నేతలంతా కూడా పాల్గొంటారు. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బీహార్లో ఓట్ చోరీ అనేది ఇప్పటికే పెద్ద ఎత్తున ఓటు చోరీ పేరుతో పాదయాత్ర కూడా రాహుల్ గాంధీ చేశారు. దేశవ్యాప్తంగా ఓటు చోరీ అంశాన్ని తీసుకెళ్లాలనేది కూడా కాంగ్రెస్ చూస్తుంది. అందులో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది, కేంద్ర ప్రభుత్వం చెప్పు చేతల్లో ఉంది, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తుంది, బీజేపీ కనుసన్నల్లోనే కేంద్ర ఎన్నికల సంఘం నడుస్తుంది అనేది కూడా ప్రధానంగా కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది. ఇదే అంశాన్ని రా దేశవ్యాప్తంగా ఎస్టాబ్లిష్ చేయాలి, ముఖ్యంగా బీహార్ రాష్ట్రంలో కూడా ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పటికే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నితీష్ కుమారే ముఖ్యమంత్రి ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలను మూటగట్టుకుంటున్నాడు. దీన్ని అంతా కూడా క్యాష్ చేసుకోవాలి, యాంటీ ఇన్కంబెన్సీ అంతా కూడా ఇండీ కూటమికి కాంగ్రెస్కి అనుకూలంగా మార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో కూల రానివ్వకుండా చూడాలి అనేది కూడా కాంగ్రెస్ ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో నిర్ణయాలు చేయబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రధానంగా బీహార్ ఎన్నికల్లో ఏ రకంగా గట్టెక్కాలి, ఎట్టి పరిస్థితుల్లో నితీష్ కుమార్ను ఓడించాలి, ఏ రకమైనటువంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి, అదేవిధంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్లాలనే అంశాన్ని ముఖ్యంగా ఈ యొక్క సిడబ్ల్యూసి సమావే సిడబ్ల్యూసి సమావేశంలో చర్చించే అవకాశం కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రధానంగా ఈ ఓట్ చోరీ అంశాన్ని పెద్ద ఎత్తున ఆ దేశ ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి. బీజేపీ ఈ యొక్క ఓట్ చోరీని ఏ రకంగా చేస్తుంది, అదేవిధంగా కాంగ్రెస్ అనుకూలమైనటువంటి ఓట్లను ఏ ఏ రకంగా తొలగించే ప్రయత్నం చేస్తుంది, ఏ రకంగా బీజేపీ లబ్ధి పొందాలని చూస్తుంది అనేది కూడా ఇప్పటికే రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఈ ఈ యొక్క నేపథ్యంలో ఇదంతా కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఆ బి కాంగ్రెస్ చూస్తుంది. అంతేకాకుండా ఎస్ఐఆర్ పేరిట ఈ ఓట్ల చోరీ జరుగుతుంది, ఎస్ఐఆర్ పేరిటనే ఇదంతా జరుగుతుంది కాబట్టి దీన్ని ఏ రకంగా నిర్మూలించాలి అనే అంశాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఈ యొక్క సమావేశంలో నిర్ణయం చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క జిఎస్టీలో మార్పులు వచ్చిన తర్వాత ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశం జరుగుతుంది. ఈ జిఎస్టీకి సంబంధించినట్టు ఇప్పటికే కాంగ్రెస్ కామెంట్ చేస్తుంది, జిఎస్టీ కొన్ని మినహాయింపులు చేస్తున్నామని చెప్పినా కానీ ఎక్కడ కూడా అది ఆ కస్టమర్ల దాకా పోవట్లేదు. ఈ యొక్క జిఎస్టీ అంశాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి జిఎస్టీ ఆ మినహాయింపుల వల్ల ఎలాంటి లాభం లేకుండా పోతుంది అనేది కూడా ప్రజల్లో చైతన్యవంతం చేయాలనేది కూడా ఈ యొక్క సమావేశంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క ఓటు చోరీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా దేశవ్యాప్తంగా తీసుకెళ్లాలి. అంతేకాకుండా సంస్థాగతంగా పార్టీలో ఏ రకంగా మార్పులు చేర్పులు చేయాలి, ఏ రకంగా యాక్టివ్ ఉన్నటువంటి నేతలను కీలకమైనటువంటి పదవుల్లోకి తీసుకోవాలనే అంశాన్నిపైన కూడా ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో చర్చించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తానికి ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి అంశాలు ఏంటి, తాజా రాజకీయ పరిణామాలు ఏంటి, బీజేపీని ఏ రకంగా డ్యామేజ్ చేసే అవకాశం ఉంది, బీజేపీకి ఏ రకమైనటువంటి స్కెచ్ వేయాలి, అదేవిధంగా ఈసారి బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఓడించాలి, ఇండియా కూటమిని ఏ రకంగా అధికారంలోకి తీసుకొచ్చాలి అనే అంశాలపైన కూడా ఈ కులంకుశంగా చర్చించే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. శాలిని,
రాజిరెడ్డి, ఇప్పుడు ఈ సిడబ్ల్యూ సమావేశంలో కాంగ్రెస్ అగ్రనేతలు అక్కడ పాల్గొన్న మంత్రులకి ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు? ఎందుకంటే మెయిన్ గా బీహార్ ఎన్నికలపై ఫోకస్ పెట్టింది కదా కాంగ్రెస్.
అయితే ఈ సిడబ్ల్యూసి సమావేశంలో సిడబ్ల్యూసి సమావేశంలో సిడబ్ల్యూసి సభ్యులు మాత్రమే పాల్గొంటారు.
అదేవిధంగా కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు, మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎంకు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహకు, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు చల్లా వంశీచంద్ రెడ్డికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ ఆ మీనాక్షి నటరాజన్కు మాత్రమే ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో అవకాశం ఉంది. ఇలాగే సిడబ్ల్యూసి సమావేశాల్లో ఆ చోటు ఉన్న వారికే ఆ యొక్క రాష్ట్రాల నుంచి సిడబ్ల్యూసి సమావేశానికి వస్తారు. ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశంలో ముఖ్యంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు కూడా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు, అక్కడ ఏ రకంగా ఆ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వ పథకాలు ఏ రకంగా వెళ్తున్నాయి, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉంటే ఆ ప్రతిపక్షంలో ఉంటే ఏ రకంగా వచ్చే ఎన్నికల్లో ఆ యొక్క ప్రభుత్వాలకు ప్రభుత్వాలకు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటే దాన్ని ఏ రకంగా కాంగ్రెస్ క్యాచ్ చేసుకోలే అంశంపైన చర్చ జరగబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల నలభై సంవత్సరం తర్వాత బీహార్లో మొట్టమొదటిసారిగా చాలా గ్యాప్ తర్వాత ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశం జరుగుతుంది. ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే కాంగ్రెస్ జాతీయ స్థాయిలో పెద్ద పెద్ద అంశాలను లేవనెత్తుతుంది. ఈ యొక్క అంశాలను ఈ యొక్క బీహార్లోకి తీసుకెళ్ళాలి. అంతేకాకుండా ప్రధానంగా కాంగ్రెస్ ఓట్ బ్యాంకును చోరీ చేస్తూ బీజేపీ, కేంద్ర ఎన్నికల సంఘం ఇద్దరు కూడా మ్యాచ్ ఫిక్సింగ్ అనేది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ రకంగా అసలు బీహార్లో నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని గద్దెదించడము, అక్కడ ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లడము, ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క సిడబ్ల్యూసి సమావేశం తర్వాత కూడా ముఖ్యమైనటువంటి నేతలతో రాహుల్ గాంధీ ఒక సమావేశం కూడా ప్రత్యేక సమావేశం ఉంది. అంతేకాకుండా బీహార్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ కూడా ప్రధానంగా కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడతాము, ఏ రకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తామనేది కూడా వివరించే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. Shalini.
Right, thank you Raj Reddy.